మొన్న మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు బాట పట్టిండ్రు సంతోషం పది సంవత్సరాల తర్వాత అయినా తెలంగాణ ఉన్నది తెలంగాణలో రైతులు ఉన్నారు అని వారికి గుర్తొచ్చినందుకు గుర్తు చేసినందుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ప్రత్యేకంగా అభినందిస్తున్నా ఎందుకంటే అధికారం కోల్పోకపోయి ఉన్నుంటే అధికారం కోల్పోయిన దుఃఖంలో ఆయన కిందవడి గాయం కాకపోయిన ఉండుంటే అవినీతిలో పాల్పడి కూతురు జైలుకు పోకపోయిన ఉంటే చంద్రశేఖరరావు గారు మనకు కనిపించడానికి కూడా దొరకకపోవు తుపాకీ గుండుకు అందకపోవు దొంగకు దొరకకపోవు వారు అధికారం కోల్పోయినందుకు కిందబడి గాయమైనందుకు కూతురు జైలుకు పోయినందుకు మాకు కొంత సానుభూతి ఉంది సాటి మానవుడిగా కానీ ఆయన వ్యవహరించిన తీరు మాత్రం ఆక్షేపణీయము కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది అంటున్నాడు ఎనభై వేల పుస్తకాలు చదివిన చంద్రశేఖరరావు వానకాలం ఎప్పుడొస్తుంది చలికాలం ఎప్పుడు వస్తుందో నీకు తెలియకుండా పోయిందా జూలై ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ వానకాలం నవంబరు డిసెంబరు జనవరి ఫిబ్రవరి చలికాలం కాంగ్రెస్ ఎప్పుడు అధికారంలోకి వచ్చింది డిసెంబర్ ఏడు తారీఖు నాడు వచ్చింది చలికాలంలో వానలు పడతాయా సార్ ఒకవేళ వేసుకున్నప్పుడు వాన పడ్డట్టు అనిపిస్తే నాకు తెలియదు మరి జూలై ఆగస్టు సెప్టెంబరు అక్టోబర్ నవంబరు డిసెంబరు ఏడు తారీఖు మేము ప్రమాణ స్వీకారం చేసే వరకు తమరే ముఖ్యమంత్రి గుంటిరి తమరి ప్రభుత్వమే అధికారంలో ఉండే మరి తమరి పాపాలకే కదా వరుణదేవుడు భయపడిపోయి వానలు గురవక్క కరువు వచ్చింది నీ వారసత్వంగా కరువుతో పాటు ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు కూడా మాకు అప్పచెప్తే ఆ రోజు నుంచి రోజుకు పద్దెనిమిది నుంచి ఇరవై గంటలు మేము కష్టపడి దీన్ని సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నాము నువ్వు చేసిన పాపాలను మా ఖాతాల రాయాలని మీరు ప్రయత్నించడం ఏమన్నా మర్యాదగా ఉన్నదా చంద్రశేఖరరావు గారు నేను ఒక్కటే అడగదలుచుకున్నా ఏ రాము వానకాలం అంటే నీకు తెలియదు అంటే అదే నువ్వు తెలియదు సార్ చలికాలంలో వస్తుందని వెనకటి కూడా బల్లే చెప్పిండట చంద్రశేఖరరావు గారు కూడా గట్లే చలికాలంలో వచ్చి ఇప్పుడు ఎండాకాలంలోకి అడుగు పెడుతున్నాం మేము వచ్చింది ఎప్పుడు వానలు రాకపోయేప్పుడు కరువు మేమెప్పుడు ఎప్పుడు నీవు చేసిన కర్మ మాకు తగులుకున్నది నువ్వు చేసిన పాపాలు ఎట్లని పిల్లలకు తగులుకొని జైలు కోతూర్రో ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి చేసిన నువ్వు అన్యాయము ఆ వానకాలంలో వానలు వడకపోవడం వల్ల ఇరవై మూడుల వానలు వడకపోవడం వల్ల ఇరవై నాలుగుల కరువు వచ్చింది మేము వచ్చింది చలికాలంలో చలికాలం నుంచి ఎండాకాలం పోతున్నాం నిజంగానే కాంగ్రెస్ కాంగ్రెస్ వచ్చినాక కరువు వచ్చిందా లేదా అనేది రేపు వచ్చే జూలై నుంచి సెప్టెంబర్ వరకు వానలు పడుతున్నాయా వానలు పడతలేవా కాంగ్రెస్ వల్ల ఏమైనా ప్రకృతి మన మీద పగబట్టిన లెక్క అప్పుడు తెలుస్తుంది అప్పుడే వంద రోజులు కాలేదు మేము వచ్చి ఇక అది చేయలేదు ఇది చేయలే మేము ఉన్నప్పుడు రైతుల ఖాతాల మేము రైతు బంధు పది రోజులు అన్నాడు అంటే నిజంగా ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా ఏ మాత్రం కూడా ఊర్లలో అంటున్నారు ఏ వర్షనో డబ్బు ఏది అది మాట్లాడతాడని నేను అనదించుకోలే చంద్రశేఖరరావుని కానీ డిసెంబర్లో మొదలుపెట్టి సెప్టెంబర్ వరకు పది నెలలు పది రోజులు కాదు పది నెలల వరకు రైతు బంధు పథకంలో రైతుల ఖాతాలలో పైసలు ఆడు ఉన్నాయి నువ్వు అసెంబ్లీలోనే అవన్నీ బయట పెట్టినావు నువ్వు వస్తావేమో అనుకున్నావు నువ్వు పారిపోయినావు రాలే ఇప్పుడు కూడా నేను సూటిగా రెండు వేల పద్దెనిమిది ఎన్నికలప్పుడు మాత్రమే ఎన్నికల ముందు ఖాతాల పైసలు వేసినవు ఆ తర్వాత ఏ రోజు కూడా నాలుగు నెలల నుంచి పది నెలల సమయం తీసుకున్నాడు రైతు బంధు పథకాన్ని వేయడానికి మేము వంద రోజుల్లోనే అరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది రైతులకు ఖాతాలలో నగదేసినము మొత్తం ఉన్నదే అరవై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాలు ఆల్రెడీ అరవై ఐదు లక్షల ఖాతాలల్లో రైతు బంధు పథకాన్ని పూర్తి చేసినాము నేను సూటిగా చంద్రశేఖరరావు గారికి సవాలు విసురుతున్నా అధికారిక ఉన్నాయి అరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల ఎనభై ఒక్క రైతుల ఖాతాలలో రైతు బంధు పథకము మేము ఎయ్యడం జరిగింది ఇక మిగిలింది నాలుగు లక్షల చిల్లర మాత్రమే ఒకవేళ ఈ లెక్కలలో తప్పులు ఉంటే మీరు ఏ శిక్ష విధించినా మేము ఆ శిక్షను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాము మేము చెప్పిన లెక్కలు నిజమైతే తెలంగాణ రైతాంగానికి నువ్వు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్తావా అని చెప్పి నేను వారిని అడుగుతున్నా ఇక విద్యుత్ గురించి మాట్లాడాను ఆయన సూర్యపేటలో మాట్లాడుతుంటే మైక్ ఆగింది అసలు ఎంత సిగ్గులేనాడు అంటే నేను మళ్ళీ విద్యుత్ అధికారులు అడిగినా విద్యుత్ అధికారులు చెప్పాను సార్ ఆయన ఉన్న ఏరియాలో కాదా సూర్యపేట టౌన్లో ఏ సబ్ స్టేషన్లో కూడా ముప్పై సెకండ్లు కూడా కరెంటు పోలేదని అధికారిక లెక్కలు చెప్పినాయి ఆయన పెట్టుకున్నది కూడా జనరేటర్తో పెట్టుకున్నాడు ఆయన పెట్టిన మైకు పెట్టిన సమావేశాన్ని కరెంటు కనెక్షన్ లేదు జనరేటర్ కనెక్షన్ ఉంది నీ జనరేటర్లో ఎవడు పుల్ల పెట్టిండో నీ పార్టీలో ఎవడుకాటే పెట్టిండో ఆ మూడు అడుగులో జగదీశ్వర్ రెడ్డి పడనోళ్ళు ఆ జిల్లాలో బొచ్చడు మంది ఉండరు ఎవడ కనెక్షన్ వీక్లో ఎవడు కనెక్షన్ పెట్టిండో ఎవరికి తెలుసా నీ దాంట్లో ఉన్న బొక్కలు నువ్వు చక్కగా చూసుకోక ఇక చూసినావు కరెంటు కాంగ్రెస్ వాళ్ళు తీసేదాన్ని రావు నేను నీకు ఒక మాట చెప్పదలుచుకున్నా పదేళ్ళు మేము ప్రతిపక్షంలో ఉన్నాం ఏ ఒక్క రోజైనా రైతుల విషయంలో కానీ విద్యార్థుల విషయంలో కానీ నిరుద్యోగుల విషయంలో కానీ మేము ఏదైనా కార్యాచరణ తీసుకుంటే మమ్మల్ని ఇళ్ళల్లో నుంచి బయటకన్నా వెళ్ళనిచ్చినవా పోలీసు నిర్బంధాల మధ్యలో పహారాల మధ్యలో లాఠీచార్జుల మధ్యలో ప్రతిపక్షాల గొంతు నొక్కి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళక ముందే మమ్మల్ని గొర్రెలు నిలిచిపోయినా తీసుకపోయి పోలీస్ స్టేషన్లో వేసినావు కదా అప్పుడే మర్చిపోయినావా మేము ప్రజాస్వామ్యాన్ని నమ్ముతాం విశ్వసిస్తాం కాబట్టి నీ పర్యటనకు మొత్తానికి ప్రభుత్వమే ఏర్పాట్లు చేసింది నీ పార్టీ కార్యకర్తలు ఎవడు ఏర్పాట్లు చేయలే కంప్లీట్గా నీకు రక్షణ కల్పించి ప్రధాన ప్రతిపక్ష నాయకుడికి ఎక్కడికైనా వెళ్ళాలని ప్రజల్ని కలవని ప్రజా సమస్యల మీద మొదటిసారి బయటకు వచ్చిండు కనీసం ఇట్లనే ఆయన పాపాలకి అడుక్కుంటాడేమని చెప్పి అన్ని ఏర్పాట్లు మా మంత్రివర్గం ఏర్పాటు చేసింది ప్రతి క్షణం నేను ఎక్కడ కూడా ప్రతిపక్ష నాయకుడికి ఇబ్బంది కలగొద్దని మా పోలీస్ అధికారులకు సూచనలు చేసుకుంటే ఆయన పర్యటన అంతా జరగనిచ్చిన ఒకవేళ మేమే అనుకుంటే నువ్వు ఇంట్లోకెళ్ళి వెళ్ళి బయటకు వెళ్తుంటావా చంద్రశేఖరరావు మొట్టమొదట నువ్వు ప్రజల దగ్గరికి వెళ్ళడానికి కలవడానికి ప్రతిపక్ష నాయకుడిగా నీ బాధ్యత నెరవేర్చడానికి అన్ని రకాలుగా సహకరించడానికి మా ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్పాలి రెండవది నీ పాపాలు ఆడుకోవడానికి ప్రజల దగ్గరికి వెళ్ళినావు నీ పార్టీ ఖాతాలో పదిహేను వందల కోట్ల రూపాయలు దోపిడీ సొమ్ముంది దోసుకున్న వాళ్ళు ఎలక్షన్ బాండ్లు ఇచ్చారు పదిహేను వందల కోట్ల రూపాయలు నీ ఖాతాలనే ఉన్నాయి ఆ పాపం సొమ్ము ఒక వంద కోట్లు ప్రజలకు వంచిపెట్టినుంటే ఆ నష్టపోయిన రైతులకు అంతో ఇంతో వంద కోట్ల ఆర్థిక సాయం నీ పార్టీ ఖాతా నుంచి ఇచ్చినుంటే నిజంగానే ఈ రైతుల పట్ల నీకు సానుభూతి ఉంది నిజంగానే రైతులు పంట నష్టపోయారు దీన్ని ఏమన్నా సర్దిద్దాలని నీ ఆలోచన ఉన్నదని ప్రజలు అనుకునే ఎండిపోయింది ప్రజల పంట దాని మీద కూడా రేపు పార్లమెంట్ ఎన్నికలలో లబ్ధి పొందాలని ఇట్లాంటి నక్కచిత్తుల వేసాలు ప్రజలకు తెలియవా ఎన్నికలు లేకపోతే నువ్వు బయటకు వస్తుంటావా చంద్రశేఖరరావు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈరోజు బయటకు వెళ్ళిండు ఏమంటున్నారంటే బొక్కలో దాసుకున్న ఎలుకకు పొగ పెడితే బయటకు వస్తుంది సార్ ఎన్నికలనే పొగ పెట్టినాం కాబట్టి ఎలిక బయటకు వచ్చిందని ప్రజలు అంటున్నారు మేమేం అనదలుచుకోలేదు నువ్వు ప్రతిపక్ష నాయకుడు చేయి ఇంకా బాగా తిరుగు ప్రజలలో కూడా ప్రజల సమస్యలు తెలుసుకో నివేదికలు తీసుకురా ఇవ్వు ప్రభుత్వానికి నీ సూచనలు ఏమైనా ప్రజలకు ఉపయోగపడతాయంటే హండ్రెడ్ పర్సెంట్ మా ప్రభుత్వం వాటిని స్వీకరిస్తుంది అంతే తప్ప బరితెగించి వంద రోజుల్లోనే ఈ ప్రభుత్వం విఫలం చెందింది ఈ ప్రభుత్వం కూలాలే ఈ ప్రభుత్వం కాలాలే ఈ ప్రభుత్వం పోవాలి ఏం చేపడుతున్నారు అసలు చంద్రశేఖరరావు నువ్వు నువ్వు పదేళ్ళు ఉన్నావు నేను ఎప్పుడన్నా అట్లా అన్నామా నేను అంటే అస్సలు అస్సలు ఆయనకు ఆగుతలేదు అధికారం అని అంటే ఇంక ఎట్లనైనా వేసి తొండో మొండో యువనకాళ్ళ పట్టుకొని కూర్చోవాలి కూర్చోవాలనుకుంటున్నా అంత అనుకుంటున్నావా అందుకే విద్యుత్తు విషయంలో కానీ సాగునీరు విషయంలో కానీ రైతు బంధు విషయంలో కానీ రైతు బీమా విషయంలో కానీ గిట్టుబాటు ధర విషయంలో కానీ వరి కోతలు మొదలై ఇంకా పూర్తి స్థాయిలో కారణం లేదు అప్పుడే ఏడు వేల పైచీలకు కొనుగోలు కేంద్రాలను ఐపీకి ఐకేపీ కేంద్రాలు మేము తెరిచినాం వాళ్ళు అసలు తెరవనే లేదు అంటున్నాం నీలాఖ క్వింటాల్కు పది కిలోలు కమిషన్లు కొట్టే విధానం ఉండదు మా దగ్గర ఎవడన్నా తేజిందంటే తిత్తిది ఇస్తాం ఎవడన్నా పది కిలోకి క్వింటాల్కి గిన కమిషన్లు తాడి పేరు మీద తాలు పేరు మీద ఇవ్వడానికి కొట్టిండే నీలాక కమిషన్ల దందాలు జయం చంద్రశేఖరరావు మమ్మల్ని ఢిల్లీ పోయిందంటారు ఢిల్లీ పోయిన ప్రతిసారి కేంద్ర ప్రభుత్వం నుంచి పెండింగ్ ప్రాజెక్టులను సాధించుకొచ్చిన వారి స్కైవేలు కావచ్చు కేంద్ర నిధులు కావచ్చు డిఫెన్స్ ల్యాండ్స్ కావచ్చు ప్రతి విషయంలో ఢిల్లీకి వెళ్ళి మా మంత్రులు మేము అవుటర్ రింగ్ రోడ్ త్రిపులార్ కావచ్చు రీజనల్ రింగ్ రోడ్ విషయంలో కావచ్చు నిధుల విషయంలో కావచ్చు మెట్రో రైలు విషయంలో కావచ్చు మూసి పరివాక ప్రాంత అభివృద్ధి విషయంలో కావచ్చు పది సంవత్సరాలు నీ పాపాలను ఒకటొకటిగా కడుక్కుంటూ వాయిదాలు పడ్డ కేంద్ర అనుమతులను తెచ్చుకుంటూ రాష్ట్రానికి ఒక దారిలో పెట్టి సర్దిద్దే ప్రయత్నం చేస్తున్నావు నువ్వు కూలగొట్టిన సంసారాన్ని నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నాము నీ కులవు నీ కుటుంబం చేసిన దోపిడీ నుంచి రాష్ట్రాన్ని కాపాడి రైతులకు విద్యార్థులకు నిరుద్యోగ యువకులకు ఆడబిడ్డలకు మేలు జరిగే విధంగా చర్యలు చేపడుతున్నాం ఇవాళ ఆడబిడ్డలకు ఇచ్చినాం మహిళా సంఘాలను పిలిచి కోట్లాది రూపాయలు వాళ్ళ నువ్వు పెండింగ్ పెట్టిన వాటిని అన్నింటిని కూడా వాళ్ళకి ఇచ్చినాం ఇవాళ మహిళలు ఊపిరి పీల్చుకుంటుర్రు మా అన్న వచ్చిండు మా ప్రభుత్వం వచ్చింది మా సోనియా మా ప్రభుత్వం వచ్చింది మాకు సిలిండర్ వచ్చింది ఇంటికి ఉచిత కరెంట్ వచ్చింది మాకు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణం చేస్తున్నాం మాకు స్వేచ్ఛ వచ్చింది మా మహిళా సంఘాలు అన్నీ కూడా మళ్ళీ ఊపిరి పోసుకున్నాయి లక్షాధికారులు కాదు ప్రతి మహిళా సంఘం కోటీశ్వరులను చేస్తామని ప్రభుత్వం ముందుకొచ్చిందని వాళ్ళ కళ్ళల్లో సంతోషం ఉంది ఆనందం ఉంది అది చూసి నీ కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నావు చంద్రశేఖర ఆడబిడ్డల్లో ఉన్న కళ్ళల్లో ఆనందాన్ని చూసి నీ కళ్ళల్లో నిప్పులు పోసుకున్నా నీ కడుపులో మంటలు రేగినా ప్రజల్ని పట్ల సానుభూతి చూపియారు ఎందుకంటే నువ్వు అన్ని పాపాలు చేసినావు పాపాల పైరుడు అనే పదం కూడా నీకు చిన్నది అందుకే పిల్లి తలకు ఉట్టి తెగిపడదు చంద్రశేఖరరావు పర్యటనను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వంద ఎలుకలు దిన్న పిల్లి తీర్థయాత్రలు పోయిందన్నట్టుగా చూస్తున్నారు నీ దోపిడీని కప్పిపుచ్చుకోవడానికి ఈ ఎన్నికల్లో నీ ఎంపీ అభ్యర్థులు పారిపోతుంటే దాన్ని అధిగమించడానికి నీకు తెలిసిన తక్కుంటామార విద్యలన్నీ ప్రదర్శిస్తున్నాయి ఇవన్నీ కాలం జల్లిపోయినాయి చంద్రశేఖర్ అనేవాడు తెలంగాణ రాష్ట్రంలో రద్దయిపోయిన వెయ్యి రూపాయల నోటు లాంటి వాడు జేబులో పెట్టుకుంటే జైలు పోతాడు వెయ్యి రూపాయల నోటు ఇవాళ టీఆర్ఎస్ కూడా గట్లాంటిదే సెల్ రద్దయిపోయిన వెయ్యి నోటు బీఆర్ఎస్ టీఆర్ఎస్ఓ కేసీఆర్ ఆ ప్రభుత్వం ఏందో దాని కాలం అయిపోయింది ఏదేమైనా ఒక్కటి మాత్రం నేను అభినందించదలుచుకున్నా ప్రతివారం నువ్వు బయటికి వెళ్ళాలి ప్రజలలో తిరగాలి ప్రతిపక్ష నాయకుడిగా నీ బాధ్యత పోషించు మా ప్రభుత్వం ప్రతిపక్షాలను గొంతు నొక్కాలని అనుకోదు ప్రజా సమస్యలు మీరు మా దృష్టికి తీసుకొస్తే సహేత్కమైన వాటిని మా ప్రభుత్వం బేసిజాలకు పోకుండా పరిష్కరిస్తుంది మీడియా మిత్రులకు కూడా ఏ విధంగా అయితే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు నాడు కాంగ్రెస్ పార్టీని గెలిపించి డిసెంబర్ తొమ్మిది నాడు మా గ్యారెంటీలు అమలు చేయడానికి సహకరించినో అదేవిధంగా ఇండియా కూటమికి కూడా సహకరించండి జూన్ నాలుగు తారీఖు నాడు ఫలితాలు జూన్ తొమ్మిది తారీఖు నాడు ఢిల్లీ రామ్లీలా మైదానంలో ప్రమాణ స్వీకారానికి మీరందరూ రావాలి కూట మీద ఇండియా మీ మూడు రంగుల జెండాను ఎగరేస్తాము జూన్ తొమ్మిది నాడు మీరందరూ కూడా ఢిల్లీకి రావాలి మీరు లైవ్లో మన తెలంగాణ ప్రజలకు తెలుగులో మంచిగా చెప్పాలి ఇప్పుడు జూన్ నాలుగు తారీఖు వరకు ఎన్నికల కోడ్ ఉంది పరిపాలననే ఎన్నికల అధికారుల చేతుల్లో ఉంది మెయిన్ సెక్రటేరియట్ కోవాలన్నా అనుమతి తీసుకోవాలి ఇప్పుడు కొత్త అనుమతులు ఇవ్వడానికి ఏదైనా ఉందా ఎన్నికలైన ఎమ్మెల్సీ ఎన్నికల మహబీనగర్లోనే ఓట్ల లెక్కింపును కూడా జూన్ రెండుకు వాయిదా వేసింది ఇవాళ ఓట్ల లెక్కింపు ఉండే ఇప్పుడు పూర్తిగా పరిపాలన కేంద్ర ఎన్నికల సంఘం చేతుల్లోకి వెళ్ళిపోయింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేతిలో అధికారం లేదు వాళ్ళతో పాటు కేంద్ర ఎన్నికల సంఘాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము రైతులకు న్యాయం చేయండి అని కోరుతున్నాం మేము కూడా రేవంత్ రెడ్డి ఎక్కడ వండుకోవాలి రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంట్లోనే వాడుకుంటుడు ప్రతిపక్షంలో ఎక్కడ వాడుకుంటో ఇప్పుడు అక్కడనే వండుకుంటుండో నేను ఫామ్ హౌజులో ఫామ్ హౌజులలో కానీ సినిమా వాళ్ళ గెస్ట్ హౌజ్ల అయితే అసలు వండుకుంటాని కేసీఆర్ గారికి చెప్పు రెండవది మనిషి ఆయన కాళేశ్వరంలో ఒకటో రెండో ఊళ్ళని అండ్ మేడిగడ్డ అక్కడ పిల్లర్స్ మనిషికి వెన్నెముక ఎట్లాంటిదో అట్లాంటిది మనిషికి వెన్నెముక ఇరిగింది అనుకో దేనికి వణికినాడు ఉన్నాడా అంటే ఉన్నాడా అన్నట్టు అనిపిస్తూ మంచం మీద వండి ఉంటాడు ఇవాళ మేడిగడ్డ కూలిపోవడం కూడా కా కాళేశ్వరం ప్రాజెక్టుకు వెన్నుపూస లాంటిది వెన్నుపూసే విరిగిపోయింది దాన్ని ఎట్లా మరమ్మత్తు చేయాలని నిపుణులతో చర్చిస్తున్నాము నీలాక దివాలా సంసారము దివాలా తీసిన విధానాలతో ముందుకు వెళ్ళదలుచుకోలేదు అన్నిటికంటే కింద ఉన్నది ఆయన తెలివి ఎంత తెలివాయంటే మేడిగడ్డ నుంచి అన్నారంలో పోయామంటే ఆల్రెడీ అన్నారంలో బొక్కవాడి నీళ్ళు బయటకు పోతున్నాయి ఇండ్ల నుంచి అయితే పోసి అన్నం నుంచి అయితే అందు పైదానికి పోయడానికి అన్ని బాగాలే ఉన్నాయి కదా కేసీఆర్ మాటలు తిక్కలోటి తిరణాలకు అంటే ఎక్కడానికి దిగడానికి సరిపోయిందంట నేను అనేది అదే అంటున్నా బుర్ర లేకుండా వితండవాదం చేస్తున్నాడు హైదరాబాద్ నగరానికి తాగడానికే నీళ్లు లేవు మీరు బోర్లు ట్యాంకర్లు అంటుండు అసలు బుర్ర ఉందా కేసీఆర్కు మిషన్ భగీరథ ద్వారా కృష్ణానది జలాలను ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ ఇస్తున్నాం భూమిలో ఉన్న నీటి టేబుల్స్ పడిపోవడం వల్ల బోర్లు ఎండిపోయినాయి అంతకుముందు నువ్వు కూడా మధ్యతరగతి మన అందరం మనం నల్లా నుంచి వచ్చే నీళ్ళు వంటలకు కానీ మన ఇంట్లో తాగడానికి వాడుకునేది మన ఇంటి అవసరాలు అంట్లు దోముకోవడానికి స్నానానికి ఇతర అవసరాలకు మన ఇంట్లో ఉండే బోర్ నీళ్ళు వాడుకునేది ఇప్పుడు బోర్ ఎండిపోయింది కాబట్టి ఈ నీళ్ళతో పాటు అదనంగా బోరుతో వాడుకునే నీళ్లను ట్యాంకర్లలో కొనుక్కుంటున్నాము ఇవాళ మేము దాదాపుగా వెయ్యి ట్యాంకర్లతోని ట్యాంకర్ బుక్ చేసిన పన్నెండు గంటల లోపలనే ప్రతి వాళ్ళకి నీళ్ళు అందిస్తున్నాము పోయింది ట్యాంకర్లు అంటున్నాడు గ్రౌండ్ వాటర్ ఎప్పుడు వాడిపోయింది వర్షాకాలంలో వర్షాలు రాకపోవడం వల్ల ఇప్పుడు గ్రౌండ్ వాటర్ వాడిపోయింది నాగార్జునసాగర్లా శ్రీశైలంలో అన్నిట్ల డెడ్ స్టోరేజ్కి వెళ్ళిపోయినాయి ఆ డెడ్ స్టోరేజ్ నుంచి మనము ఈరోజు నగరానికి తాగునీటి సమస్య తీవ్రతను దృష్టిలో పెట్టుకొని కొన్ని దగ్గరలో కొంత కష్టమైన రైతులకు కొంత నష్టమైన తాగునీరే మొదటి ప్రాధాన్యత ప్రపంచ నీటి విధానము నీళ్ళుంటే మొదట తాగడానికి తాగు సాగు విద్యుత్తు పరిశ్రమలు నాలుగు ప్రాధాన్యతలు ఇప్పుడు తక్కువ నీళ్లు ఉన్నాయి కాబట్టి తాగునీటికే వాటిని పొదుపుగా వాడి ఏప్రిల్ మే జూన్ ఇంకా తొంభై రోజులు ఉంది ఎండలు తొంభై రోజుల కోసము పొదుపుగా చుక్క చుక్క బొట్టు బొట్టు లెక్క కట్టి ప్రతి పేదవాడికి తాగునీటి సమస్య రాకుండా ఉండడానికి అదేవిధంగా బోర్లు పడిపోయినాయి ఎండిపోయినాయి కాబట్టి ట్యాంకర్ల ద్వారా ఇంటి అవసరాలకు కూడా నీళ్ళు అందించి పూర్తిగా సమీక్షించుకుంటూ పర్యవేక్షించుకుంటూ ప్రజలకు ఇబ్బంది జరగకుండా గ్రామాలలో ఉన్న బోర్లను కూడా కొత్తగా ఫ్లెష్ంగ్ చేసి వాటిని రిపేర్ చేస్తున్నాము కొన్ని దగ్గరలో ఇప్పుడు వరి కోతలు అయిపోయినాయి రైతులకు ఉన్న బోర్లు ఉంటే ఆ బోర్లను కూడా తీసుకొని ఆ నీళ్లను కూడా ట్యాంకర్లలో ఊర్లల్లో ప్రజలకు సరఫరా చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసినాము చిన్న చిన్న చెరువుల మీద ఉన్న తాగునీటి వనరులను కూడా ఇప్పుడు పూర్తిగా రిపేర్లు చేసుకొని తాగనికే నీళ్ళు అందిస్తున్నాము ఇవన్నీ మేం చేస్తుంటే నువ్వు వ్యవసాయానికి నీళ్ళు వేలే ఎండిపోయినాయి ఎండిపోయినాక ఎందుకు చెప్తున్నావు మరి మొదలే అది మొదలు పెట్టినప్పుడే చెప్పుండొచ్చు కదా ఈ ఏదో అంటే ఎండిపోయినాక ఇల్లుగాలినాక ఆ మంటలకాడ సలిగా ఆసుకుందాం చంద్రశేఖరరావు ఎదురు చూస్తున్నాడు ఇప్పుడు నేను అదే చెప్తున్నా మేడిగడ్డ నుంచి మేడిగడ్డ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మూడు నెలల ముందే పగిలిందా కుంగిందా నీళ్ళు ఎవరు మీరు అత చూసి వచ్చారు కదా ఎన్నికలప్పుడు నేను రాహుల్ గాంధీ గారు పోయినప్పుడు చుక్క నీళ్ళు ఉండేనా నేను శ్రీధర్బాబు గారు మేము పోయినామా ఇక దాంట్లో నీళ్ళు ఎప్పుడు నింపిడా అండ్ బుర్ర లేకుండా మాట్లాడుతుండో మందేష్ మాట్లాడుతుండో మతి లేకుండా మాట్లాడుతుండో నాకైతే తెలియలేదు ఎప్పుడు పోయింది మేడిగడ్డ ఆగస్టు సెప్టెంబర్లోనే కదా పోయింది అది పోయి నింబడే కదా మేడిగడ్డల్లో ఉన్న నీళ్ళని వాళ్ళే కదా కిందికి వదిలింది తర్వాత మేడిగడ్డలో నీళ్ళు కూడా నింపిండు డ్యామ్ సేఫ్టీ వాళ్ళు వచ్చి ఉన్నాయి కూడా తొలగించండి అని చెప్పారు కదా ఇది వదులు దాని పైన అన్నారం కూడా బొక్కవాడేది కూలేటట్టుంది దాన్ని కూడా నీళ్ళు వదలవని డ్యామ్ సేఫ్టీ వాళ్ళే చెప్పారు కదా సాంకేతిక నిపుణులు పర్యవేక్షిస్తుంటే కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఇరవై టీఎంసీల కిందికి నీళ్ళు వదిలింది అంటే ఏమన్నా మాతిందానే ఆయనకు అసహనం ఉంది నేను ఒప్పుకుంటా అదేనాయా ఈయన ఈయన ఈ బోడిగా ఆయన ఆయన నైపుణ్యంతో గట్టే గట్లేడిచింది మేడిగడ్డ గుంగింది అన్నారం బగిలింది అందుకే నిజమైన నిపుణులతో సూచన తీసుకో మాత్రం తెలివితేటలు అవునాయన ఐదు సార్లు అడిగినాము నాలుగు సార్లు పర్యవేక్షించారు వాళ్ళు ఇచ్చిండ్రు మధ్యంతరం ఇస్తే ఉన్నది కూడా కూలిందంటే శస్తర్రా మీరు దాన్ని పూర్తి స్థాయిలో సూచనలు చేస్తామని వాళ్ళు చెప్తున్నారు మరి ఆ మాట కేంద్ర ప్రభుత్వాన్ని అడగాలి కదా ఎన్డీఏసీఏ కేంద్ర ప్రభుత్వం పరిధిలో పనిచేసేది కదా చంద్రశేఖరరావు మోడీని ఎందుకు అడుగుతలేడు చూడంటుండు ఇప్పుడు కేటీఆర్గా అండి పొరంబోకు మార్చారు ఊర్లలో ఆవరగాలు ఉంటారు కదా శత కింద కూర్చొని పంకణాలు కొడుతుంటారు అంతకు ఏమన్నా ఉందా కళ్ళ కాడ ఇట్లనే మాట్లాడుతుంటారు ఏ మందుకాళ్ళు రాయినాక మా కొడంగాలు నారాయణపేట ఏరియాలో కొంచెం మందుకాలు ఎక్కువ మందుకాళ్ళు రాయినాక పూరలు ఇట్లానే కేటీఆర్ చూస్తుంటే నాకు సేమ్ మందుకాళ్ళు రాయినలాగానే కనిపిస్తాడు అంటే ఒక్క నిమిషం కాంగ్రెస్కు నలభై వస్తాయంటే మోడీకి నాలుగు వందలు వస్తాయని ఒప్పుకున్నట్టే కదా వీడు ఎవరికి సపోర్ట్ చేస్తున్నట్టు ఎవరికి సపోర్ట్ చేస్తుండే వీడు రాజు నువ్వు చెప్పు మాకు నలభై వస్తాయి మోడీకి నాలుగు వందలు వస్తాయని చెప్తుండే కదా మరి నేనేం చెప్తున్నా మోడీ వీడు ఒకటే రాయన ఓటు ఓటేస్తే మోడీకి వేసినట్టే ఆయన పోనీ ఈ ఈ మనగానికి రాష్ట్రంలో ఒకటో రెండో ఇస్తే ఎవరికి మద్దతు ఇస్తాడు మేమైతే లోపలికి రానియాం వాళ్ళకు వాళ్ళకు వడకపోతే ఎవరికి ఇస్తాడు ఆయనకు వేస్తే దండగానే కదా అంటే వాళ్ళ మాట లేని కాళ్ళు ఉన్న మర్మం మీరు ఆలోచన చేయాలి వాళ్ళు ఏంది కాంగ్రెస్కు నలభై రావాలని కోరుకుంటున్నారు ఎందుకంటే వాళ్ళ బాసు మోడీ గెలవాలని వాళ్ళు మోడీతో అంటగాకి వాళ్ళు బెయిల్ల కోసము కేసుల నుంచి రక్షణ కోసం ఢిల్లీకి పోయి కాళ్ళు పట్టుకొని వాళ్ళు కప్పం కడుతు మోడీకి మా మా గురించి ఏంది మాట్లాడేది ప్రభుత్వం ఏర్పాటు అన్నీ వస్తాయి చెప్పిన ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేస్తాను వస్తాయి ఇక వాళ్ళే చెప్పాలి వాళ్ళే చెప్పారు కదా ఇంకా మళ్ళీ నేను కొత్తగా చెప్పేదేమో ఏం చెప్పాలి పేర్లు చెప్పమను పేరు ఊర్లు ఇవ్వమను నష్టపరిహారం ఇద్దాం రెండు వందల నెంబర్ చెప్పుడు కాదు పేర్లు వాళ్ళ వివరాలు ఇవ్వమనుంది తప్పకుండా ప్రభుత్వం నుంచి వాళ్ళని ఆదుకుందాం సూటిగా నేను చంద్రశేఖరరావుని అడుగుతున్నా ఏ రైతు ఏ ఊరు అతని వివరాలు మాకు పంపుండి నిజంగానే రైతులు చచ్చిపోయి ఉంటే రైతుల పట్ల సానుభూతి ఉన్న రైతు ప్రభుత్వం మాది ఆ రైతు కుటుంబాలను ఆదుకునే బాధ్యత మాది రెండు వందల కుటుంబాలను ఎన్నికలైన మరుక్షణం సచివాలయానికి పిలిచి వాళ్ళని ఏ రకంగా ఆదుకోవాలో మా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది చంద్రశేఖరరావు గారికి నలభై ఎనిమిది గంటలు సమయం ఇస్తున్న చనిపోయిన రైతుల రెండు వందల మంది రైతుల వివరాలు ప్రభుత్వానికి నివేదిక రూపంలో ఇవ్వాల్సిందిగా నేను వారిని కోరుతున్నా